నమస్తే మిత్రులారా, ఎలా ఉన్నారు? ఈరోజు నేను కుంభకోణంలో ఉన్నాను. అనుకోకుండా ఓ మిత్రుడి మ్యారేజ్ ఫంక్షన్కి కుంభకోణం రావాల్సి వచ్చింది. అయితే ఆ మ్యారేజ్ ఫంక్షన్ దగ్గరలో ఉన్నటువంటి రామస్వామి కోవెలను దర్శించుకుని నా జన్మ ధన్యమైందనే చెప్పాలి. అటువంటి అద్భుతమైనటువంటి దేవాలయాన్ని మీకు చూపించకుండా ఉంటానా? ఈ వీడియో చివరి వరకు చూస్తే శ్రీ రామాయణం కళ్ళతో చూసిన అనుభూతి కలుగుతుంది. చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. దక్షిణ భారతదేశంలో అత్యంత ప్రాచీనమైన పుణ్యక్షేత్రాలు ఉన్న ప్రాంతాలలో కుంభకోణం ఒకటి. ఇది మరి ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన చిదంబరానికి నైరుతి దిశలో డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పట్టణానికి కావేరీ నది ఒకవైపు, అరసలార్ నది మరొక వైపు ప్రవహిస్తూ ఉంటాయి. సృష్టికారకుడైన బ్రహ్మచే సృష్టించబడిన అమృత భాండము ప్రళయంలో కొట్టుకుని పోతూ పరమశివుని ఆజ్ఞతో ఇక్కడ వెలిసిందని, దానివల్లనే ఈ పట్టణానికి కుంభకోణం అనే పేరు వచ్చిందని స్థానికుల విశ్వాసం. ఈ పట్టణంలో ప్రాచీన దేవాలయాలు చాలా ఉన్నాయి. అనేక శైవాలయాలు, అనేక వైష్ణవాలయాలు, అత్యంత అరుదుగా కనిపించే బ్రహ్మ దేవాలయం కూడా ఉంది. ఇప్పుడు మనం ఆ కుంభకోణంలోని రామస్వామి కోవెలను దర్శించుకోబోతున్నాం. అలాగే ఆ ఆలయం యొక్క చరిత్రను తెలుసుకుంటూ ఆలయం యొక్క విశేషాలను చూస్తూ ముందుకు వెళ్దాం రండి. కుంభకోణం పట్టణ నడిబొడ్డున ఆది కుంభేశ్వర ఆలయానికి తూర్పున రామస్వామి ఆలయం ఉంది. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏమిటంటే ప్రధాన దైవం శ్రీరాముడు ఇక్కడ కూర్చునే స్థితిలో ఉంటాడు మరియు వారి పక్కన సీతాదేవి ఉంటారు. శ్రీరాముడి వెనక భాగంలో లక్ష్మణస్వామి ఉంటాడు. అలాగే గర్భగుడిలో హనుమంతునితో పాటు భరతుడు మరియు శత్రుఘ్నుల విగ్రహాలు కూడా ఉన్నాయి. గర్భగుడిలోని దేవతల అమరికలు శ్రీరాముని పట్టాభిషేకాన్ని ప్రతిబింబిస్తుంటాయి. చాలామందికి రామస్వామి ఆలయం ఇతర దేవాలయాల మాదిరిగానే ఉండవచ్చు, కానీ నా అభిప్రాయం ప్రకారం ఇది చాలా ప్రత్యేకమైనది మరియు చాలా భిన్నంగా ఉంటుంది. ఆలయ చరిత్ర విషయంలోకి వస్తే ఈ ఆలయం పదహారవ శతాబ్దంలో తంజావూరు నాయకరాజులైన అచ్యుతప్ప నాయక్ కాలంలో నిర్మించబడింది. ఆ తర్వాత రఘునాథ నాయక్ పాలనలో పునరుద్ధరించారు. ఈ ఆలయం ఒక పెద్ద గ్రానైట్ గోడ లోపల ప్రతిష్ఠించబడింది. రాజగోపురం ప్రధాన ద్వారం ఐదు అంతస్తులను కలిగి ఉంటుంది.
గోపురం సమీపంలోని హాల్లో అరవై నాలుగు స్తంభాలు రామాయణంలోని వివిధ ఘట్టాలను వర్ణించే అద్భుతమైన చక్కదనంతో చెక్కబడ్డాయి. ఆలయం లోపల విగ్రహ మూర్తులు ఏ విధంగా ఉన్నారో నా కళ్ళతో చూసి మీ కళ్ళకు కట్టినట్టు వివరించగలిగాను, కానీ ఫోటో అయితే తీయలేకపోయానండి. ఎందుకంటే గర్భగుడిలో ఉన్నటువంటి విగ్రహ మూర్తులను వీడియో తీయడం అనేది మంచి పద్ధతి కాదు. కాబట్టి మన Rambantu టీవీలో ఏ క్షేత్ర వైభవాన్ని వివరించినా గర్భగుడిలో విగ్రహమూర్తుల్ని ఎప్పుడూ వీడియో తీయము. ఈ వీడియో పూర్తిగా చూడగలిగితే శ్రీ రామాయణం చూసిన అనుభూతి కలుగుతుంది అని వీడియో మొదట్లో చెప్పాను కదా. అది ఎందుకంటే ఈ ఆలయ ప్రాంగణంలో చుట్టూ గోడలపై శ్రీ రామాయణం సరళమైనటువంటి బొమ్మల రూపంతో న్యాచురల్ కలర్స్తో వేయడం జరిగింది. ఎంత అద్భుతంగా ఉన్నాయంటే ఆ బొమ్మలు మీరు చూస్తున్నారు కదా, చాలా అద్భుతమైనటువంటి చిత్రకళ అది. ఆ పెయింటింగ్స్ చూస్తుంటే నిజంగా మనుషులను చూసినటువంటి అనుభూతి కలిగింది నాకు. అంత అద్భుతమైనటువంటి పెయింటింగ్స్ ఆ గోడలపై రామాయణాన్ని ప్రతిబింబిస్తూ అక్కడ ఏర్పాటు చేయడం నిజంగా అద్భుతం. ఈ పెయింటింగ్ చూస్తుంటే ఋష్యశృంగ మహర్షి దశరథ మహారాజు వారి సతీమణులతో పుత్రకామేష్టి యాగం చేయించిన దృశ్యం మనకు కనబడుతుంది. అగ్ని నుంచి ఉద్భవించినటువంటి అమృత భాండంలో పాయసంను వారి సతీమణులైనటువంటి కౌసల్యమాత, సుమిత్రామాత, కైకేయమాతలకు అందిస్తున్నటువంటి దృశ్యం మనం చూస్తున్నాం. వారికి ప్రసవం జరగడం, ఆ తర్వాత రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు జన్మించడం, వారిని ఉయ్యాలలో ఊపడం వంటి ఘట్టాలను మనం గమనిస్తున్నాం. ఆ తర్వాత వారు వశిష్ఠముని ఆశ్రమానికి వెళ్ళి ఆ వశిష్ఠముని ఆశ్రమంలో శిక్షణ తీసుకున్నటువంటి దృశ్యాలను మన కళ్ళకు కట్టినట్లు చూపిస్తున్నారు. ఎంత అద్భుతమైన పెయింటింగ్స్ కదా ఇవి. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు వారి యొక్క విద్యాభ్యాసం పూర్తి చేసుకుని తిరిగి అయోధ్యకు తిరుగు పయనమవ్వడం, అక్కడికి విశ్వామిత్ర మహర్షి రావడం, వారిని తీసుకుని తాటకి సంహరణకు వెళ్ళే ఘట్టాలను మనం చూస్తున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా, రామలక్ష్మణులు నిద్రిస్తున్నారు. ఇక్కడే కౌసల్య సుప్రజ రామ అనేటటువంటి శ్లోకం ఉద్భవించింది. తాటకి సంహరణ దృశ్యాలను మనం చూస్తున్నాం. అనంతరం విశ్వామిత్ర మహర్షి యొక్క ఆశ్రమంలో యజ్ఞం సంపూర్ణం చేయడం, ఆ తర్వాత తాటకి పుత్రులైనటువంటి సుబాహు మారీచులతో కూడా యుద్ధం చేసి మారీచుడికి శరణు ఇవ్వడం మనం చూస్తున్నాం. తర్వాత ఇక్కడ చూస్తే అహల్యాదేవి రాయి నుంచి మనిషిగా మారినటువంటి దృశ్యం, అద్భుతమైనటువంటి దృశ్యం. ఆ తర్వాత విశ్వామిత్ర మహర్షి యొక్క ఆశ్రమంలో యజ్ఞం పూర్తి చేసుకుని వారు మిథిలా నగరానికి పయనమవ్వడం, మిథిలా నగరంలో శివధనుర్భంగం గావించడం, అనంతరం సీతాదేవిని వివాహం చేసుకొనుటకు అన్ని కార్యక్రమములు సిద్ధం చేసుకునేటటువంటి దృశ్యాలను మన కళ్ళకు కట్టినట్టు వివరిస్తున్నారు. జనక మహారాజు ఎంత చక్కగా కూర్చొని ఉన్నారో ఆ ఏనుగు అంబారీల మీద వారికి స్వాగతం పలుకుతూ ఉన్నారు. అనంతరం స్వామివారి యొక్క వివాహ కార్యక్రమ మంథనాలు జరుగుతూ ఉన్నాయి. ఎంత అద్భుతంగా ఉందో చూసారా? ఆ సీతారాముల యొక్క కళ్యాణ ఘట్టాన్ని అద్భుతంగా మన కళ్ళకు కట్టినట్టు సప్తపదిని చూపిస్తూ ఉన్నారు. చూస్తున్నారు కదా, ఇటువంటి అద్భుతమైన పెయింటింగ్ ఇక్కడ చిత్రీకరించాలనే ఆలోచన ఎవరికి వచ్చిందో కానీ చాలా అద్భుతం. అనంతరం సీతా సీతామాతతో పాటు మిగిలినటువంటి వారి యొక్క చెల్లెళ్ళు మాండవి, శృతకీర్తి వీరికి వీరిని కూడా లక్ష్మణ భరత శత్రుఘ్నులకు ఇచ్చి వివాహం చేయడం, వారు నలుగురు నాలుగురు దంపతులు కూడా కలిసి తిరిగి అయోధ్య నగరానికి పయనమవడం, అయోధ్య నగరానికి పయనమయ్యేటటువంటి మార్గమధ్యంలో వారికి కొంతమంది రాక్షసులు ఎదురవుతారు, వారిని సంహరించడం. అనంతరం అయోధ్య నగరానికి చేరుకున్న తర్వాత వశిష్ఠ మహాముని దశరథుని యొక్క ఆశీస్సులతో శ్రీరాముని పట్టాభిషేకం ఖాయమవుతుంది. కానీ మందరు మాటలు విన్న కైకమ్మ అలకతో శ్రీరాముని యొక్క వనవాసం మొదలవుతుంది. స్వామివారు అయోధ్య ప్రజలకు అభయమిచ్చి సీతా సమేతంగా లక్ష్మణస్వామితో కలిసి వనవాసానికి బయలుదేరుతున్నటువంటి దృశ్యాలను మనం ఇక్కడ అద్భుతంగా గమనించవచ్చు. కొంతమేర రథంలో వెళ్ళినటువంటి స్వామి అక్కడి నుంచి పుర ప్రజలందరినీ విడిచి నేల మీద పడుకుని నిద్రించి ఆ సరయూ నది దాటడానికి గుహుడు అనేటటువంటి ఒక నావ నడిపేటటువంటి వ్యక్తి సహాయంతో నదిని దాటి అరణ్య మార్గంలోకి ప్రవేశిస్తారు. తర్వాత దశరథ మహారాజు మరణించడం, కైకేయ రాజ్యంలో ఈ విషయం తెలిసి భరత శత్రుఘ్నుల్ని తిరిగి అయోధ్యకి పంపించడం, వారు అయోధ్యకి చేరుకని కౌసల్య సుమిత్రామాతలకు నమస్కరించి దశరథ మహారాజు యొక్క మరణ వార్త విని వారి యొక్క అంత్యక్రియలను పూర్తి చేస్తున్నటువంటి ఘట్టాలను మనం ఇక్కడ చూస్తున్నాం. తర్వాత శత్రుఘ్నుడు మందర వల్లనే ఇదంతా జరిగింది అని మందరిని దేశ బహిష్కరణ చేసి పుర ప్రజలు వారి మాతలైనటువంటి కౌసల్య, సుమిత్ర, కైకేయులతో కలిసి స్వామివారిని వెతుక్కుంటూ అడవి మార్గాన ప్రయాణించి సీతారాములను కలుస్తారు. వారిని తిరిగి రాజ్యానికి రమ్మని వేడుకుంటారు. అయితే శ్రీరాముడు దీనికి అంగీకరించిన పక్షంలో శ్రీరాముని యొక్క పాదాలను భరతుడు తీసుకుని శ్రీరాముని యొక్క పాదాలు అయోధ్య నగరానికి రాజ్యమేలుతాయి అని వాటిని సింహాసనం మీద పెట్టి అయోధ్య నగరాన్ని భరతుడు, శత్రుఘ్నుడు పరిపాలిస్తారు. మరోవైపు రామలక్ష్మణులు, సీతాదేవి అరణ్యంలో ఋషులకు మునులకు సేవ చేసుకుంటూ అదేవిధంగా అక్కడ వారిని ఇబ్బంది పెడుతున్నటువంటి రాక్షసులను సంహరిస్తూ ముందుకు వెళ్తుంటారు. ఇక ఆ అరణ్యంలో శూర్పణఖ శ్రీరాముణ్ణి చూడడం, మోహించడం, లక్ష్మణస్వామి పొరపాటున కత్తి విసరడంతో ఆమె యొక్క ముక్కు తెగిపోవడం వంటి దృశ్యాలను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత ఆమె వెళ్ళి ఆమెకు జరిగిన అవమానాన్ని రావణునికి తెలియజేయడం, రావణుడు వారి యొక్క సైన్యాలను కొంత అడవి మార్గంలో పంపించడం, వారినందరినీ కూడా రామ లక్ష్మణులు సంహరించడం వంటి ఘట్టాలను ఈ చిత్రాల ద్వారా అద్భుతంగా చూపించేటటువంటి ప్రయత్నం చేసిన వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆ తర్వాత సీతాదేవికి బంగారు లేడి కనిపించడం, ఆ బంగారు లేడి తనకి కావాలని రాముల వారిని కోరడం, రాముల వారు దాన్ని తీసుకురావడానికి వెళ్ళడం, లక్ష్మణ రేఖ గీయడం, ఆ తర్వాత రావణాసురుడు వచ్చి సీతాదేవిని అపహరించడం, జటాయువుని సంహరించడం, ఈ విషయాలన్నింటినీ కూడా చిత్రాల్లో మనం చూస్తున్నాం. చూస్తున్నారు కదా, జటాయుని సంహరించినటువంటి చిత్రం కూడా చాలా అద్భుతంగా చిత్రీకరించారు. ఆ తర్వాత సీతామాతని అశోకవనంలో వదలడం, ఈ రామాయణంలో ఎంతో పుణ్యం చేసుకున్నటువంటి జటాయువు శ్రీరాముని చేతుల మీదుగా అంత్యక్రియలు జరిపించుకుంటుంది. ఆ తర్వాత శబరి దగ్గరికి వెళ్ళి ఎంగిడి పళ్ళను తింటాడు స్వామి. ఆహా, ఎంత సుందరమైన దృశ్యం మనం చూస్తున్నాం. సీతారాములను స్వామి హనుమ కలవడం, ఆ తర్వాత సుగ్రీవుని గురించి చెప్పడం, వాలి గురించి తెలియజేయడం, వాలిని సంహరించాలి అంటే ఏడు వరుస క్రమంలో ఉన్నటువంటి వృక్షాలను సం ఒకే ఒక్క బాణంతో ఒక్క వేటుతో పడేయాలి అనేటటువంటి పరీక్షను ఇక్కడ మనం చూస్తున్నాము. ఆ పరీక్ష చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ తర్వాత వారి సుగ్రీవుల యొక్క యుద్ధం జరగడం, స్వామివారు వాలిని సంహరించడం, వాలి యొక్క భార్య తార శ్రీరామునికి నమస్కరించు నమస్కరిస్తూ వాలికి విముక్తి కలిగించమని కోరడం, ఆ తర్వాత వాలిని తీసుకుని వెళ్ళి అంగదుల వారు వారికి అంత్యక్రియలు జరపడం. అంగదుడు అంటే వాలి యొక్క కుమారుడండి.
కిష్కింధకాండలో ఇదంతా జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత రామలక్ష్మణులు సుగ్రీవునికి పట్టాభిషేకం చేయడం, పట్టాభిషేకం అనంతరం రామలక్ష్మణులకి కలిగినటువంటి ఇబ్బందిని గురించి తెలియజేస్తూ వారి వానర సైన్యాన్ని సిద్ధం చేసుకుని ఇక రావణ లంకపై మనం యుద్ధానికి సిద్ధం కావాలని అనుకుంటారు. అయితే దీనికంటే ముందు రావణ లంకలో సీతాదేవి ఏ మార్గంలో ఉంది, ఏ పరిస్థితిలో ఉంది అన్న విషయాన్ని తెలుసుకోవడం కోసంగా హనుమంతుల వారు లంకా పయనం అవ్వడం, సముద్ర మార్గంలో లంకకు చేరుకోవడం, లంకకు చేరుకున్న తర్వాత రావణ బ్రహ్మ సీతాదేవిని ఏ విధంగా ఇబ్బందులు పెడుతున్నాడో వారు చూడడం, చూసిన తర్వాత సీతాదేవిని ఆయన దగ్గర ఉన్నటువంటి చూడామణిని సీతాదేవికి అందించి అక్కడికి వచ్చినటువంటి రావణాసురుని యొక్క దూతల్ని, సైన్యాన్ని కొంతమందిని సంహరించడం, ప్రతి దృశ్యం కూడా కళ్ళకి కట్టినట్లుగా ఈ చిత్రాల్లో చాలా అద్భుతంగా చూపించారు. ఎంతమంది హనుమంతుల వారి మీదకి దాడికి వచ్చారు, వాళ్ళందరూ కూడా పరాజితులైపోవడం, ఆ తర్వాత మేఘనాథుడు వచ్చి బ్రహ్మాస్త్రాన్ని సంధించడం, బ్రహ్మాస్త్రానికి హనుమంతుల వారు లొంగిపోవడం, వారిని తీసుకుని వెళ్ళి రావణ రావణ సభలో ఆసనం లేకుండా ఉంటే వారి తోకని ఆసనంగా చేసుకుని తోక మీద కూర్చోవడం, తోకని ఆసనంగా చేసుకుంటావా నువ్వు, ఆ తోకను చూసుకుని విర్రవీగుతున్నావు కదా అని చెప్పి ఆ తోకని వారు నిప్పంటించి వదిలితే లంకా దహనం చేసినటువంటి హనుమంతుల వారి దృశ్యాలను మనం చూస్తున్నాం. అనంతరం తిరిగి రామలక్ష్మణుల దగ్గరకు చేరి అమ్మవారు ఇచ్చినటువంటి చూడామణిని స్వామివారికి ఇవ్వడం, సముద్రుణ్ణి దారివ్వమని, లేకపోతే సముద్రాన్ని ఇంకింప చేస్తానని చెప్పి శ్రీరాములు వారు సముద్రాన్ని కోరడం, ఆ తర్వాత నలుడు నీలుడితో కలిసి సముద్రానికి వారధి నిర్మించడం వంటి ఘట్టాలను మనం ఇప్పటి వరకు చూసాం. అయితే ఆ తర్వాత ఇక్కడ ఈ చిత్రాలను వీడియో తీయడానికి ఒక కంచె అడ్డంగా వేస్తున్నారండి. కింద భాగంలో ఉన్నటువంటి చిత్రాలను వీడియో తీయడం చాలా ఇబ్బందిగా ఉంది. మరొక విషయం ఏమిటంటే, నేను ఈ ఆలయానికి వెళ్ళేటప్పటికి సమయం పదకొండున్నర అయింది. పద పన్నెండు గంటలకి ఆలయం మూసివేస్తారనమాట. లోపలికి వెళ్ళి నేను దర్శనం చేసుకుని ఆలయం యొక్క చరిత్రను, అక్కడ విశేషాలను అక్కడ పంతులు గారిని అడిగి తెలుసుకొని వచ్చేటప్పటికి కొంత సమయం అయిపోయింది. ఇక గుడిని క్లోజ్ చేయాలి అనడంతో మేము కూడా వీడియోల్ని చాలా స్పీడ్గా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పటి వరకు మీరు రామ రావణ యొక్క యుద్ధానికి సంబంధించినటువంటి ఘట్టాలను చూస్తున్నారు. అక్కడ కుంభకర్ణుడి యొక్క వధ జరుగుతూ ఉంది. అద్భుతమైనటువంటి ఘట్టాలు. కాకపోతే ఈ కంచె, ఇనప కంచె అడ్డంగా ఉండడం వల్ల నేను పూర్తిగా వీడియోని అయితే, ఈ ఫోటోలను అయితే మీకు చక్కగా చూపించలేకపోయాను. అయినప్పటికీ కూడా అక్కడ జరుగుతున్నదంతా కూడా మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. కుంభకర్ణుని సగానికి వధించడం జరిగింది. ఆ తర్వాత తర్వాత మేఘనాథుడితో యుద్ధం, ఆ మేఘనాథుని కూడా లక్ష్మణస్వామి సంహరించినటువంటి దృశ్యాలను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అనంతరం రావణాసురుడే స్వయంగా యుద్ధానికి రావడం, యుద్ధానికి రావడానికి ముందు సీతాదేవిని నేను ఈరోజు యుద్ధంలో చంపేస్తున్నాను అనేటటువంటి మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించడం, ఇవన్నీ ఘట్టాలను మనం చూస్తూ ఉన్నాం. రాక్షసు రాక్షసులతో అతి గంభీరంగా జరిగినటువంటి యుద్ధాలను మనం చూస్తున్నాం. తర్వాత ఆంజనేయ స్వామి సంజీవిని తీసుకొచ్చినటువంటి దృశ్యం, రావణాసురుడిని తలను సంహరించినటువంటి దృశ్యం, అనంతరం యుద్ధంలో గెలిచిన తర్వాత సీతాదేవిని చేరినటువంటి దృశ్యం, ఈ దృశ్యాలన్నింటినీ కూడా మనం చూస్తున్నాం. అగ్ని పరీక్ష, ఆ అనంతరం వశిష్ఠ మహాముని యొక్క ఆశీస్సులు తీసుకుని వారు అయోధ్య నగరానికి పయనమైనటువంటి దృశ్యాలను మనం అద్భుతంగా చూసాం. నాకు రామాయణం మీద ఉన్నటువంటి కాస్తో కూస్తో నాలెడ్జ్తో ఆ బొమ్మలను ఆధారంగా చేసుకుని రామాయణాన్ని వివరించేటటువంటి ప్రయత్నం చేశానండి. మీకు పూర్తిగా చివరి వరకు చక్కగా చూపించేటటువంటి ప్రయత్నం చేయలేకపోయాను, ఎందుకంటే సమయం అయిపోయింది. అక్కడ ఆలయ సిబ్బంది ఇక బయలుదేరాలి, ఇక ఆలయంలో ఎవరూ ఉండకూడదు అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో వారికి సహకరించడం మా యొక్క ప్రధాన బాధ్యత కాబట్టి మేము వారికి సహకరిస్తూనే ఈ వీడియోనైతే పూర్తి చేశాము. మీకందరికీ ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఎవరైనా సరే ఎప్పుడైనా సరే కుంభకోణం వెళ్తే తప్పకుండా ఈ రామస్వామి కోలి కోవెలను దర్శించి తరిస్తారని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్. జై హింద్.